బ్రహ్మలోక నివాసి బాబా జ్ఞాన విధాత శివ బాబా. బ్రహ్మలోక నివాసి బాబా జ్ఞాన విధాత శివ బాబా. బ్రహ్మా బాబా తనువు ద్వారా అవతరించె శివ బాబా. బ్రహ్మా బాబా తనువు ద్వారా అవతరించె శివ బాబా. బ్రహ్మలోక నివాసి బాబా జ్ఞాన విధాత శివ బాబా. బ్రహ్మలోక నివాసి బాబా జ్ఞాన విధాత శివ బాబా. జ్వాలారూపీ ప్రకాశముతో వెలిగించెను ఆత్మజ్యోతి. పితా శ్రీ బ్రహ్మ ఆదర్శముగా వెలుగొందిరి విశ్వ ఆత్మలు. జ్వాలారూపీ ప్రకాశముతో వెలిగి.
ఓం శాంతి. మురళీ చింతనలో భాగంగా ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు జూలై మాసంలో వినిపించబడిన సాకార మురళీలోని కొన్ని విశేషమైన పాయింట్లను మనం చింతన చేస్తున్నాము. ముందుగా ఇరవై ఐదు జూలై రెండు వేల ఇరవై నాలుగు సాకార మురళిలోని కొన్ని విశేష పాయింట్స్ను ఇప్పుడు చింతన చేద్దాము. బాబా చెప్తున్నారు, ఈరోజు సద్గురువారం అనగా వృక్షపతి రోజు. ఈ రోజున విశేషంగా పాఠశాలలో, కళాశాలలో చేరుతారు. ఈ మానవ సృష్టి రూపీ వృక్షానికి తండ్రి బీజరూపుడని, వారు మృత్యుంజయమూర్తి అనగా అకాలమూర్తని పిల్లలైన మీకు తెలుసు.
బాబా చెప్తున్నారు, కేవలం స్మృతిలోనే కష్టముంది. స్మృతి ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి అని బాబా చెప్తున్నారు. వృక్షపతి అయిన నేను సచ్చిత్ ఆనంద స్వరూపమని తండ్రి చెప్తున్నారు. ఈ భారతదేశం సుఖము, శాంతి, పవిత్రతలకు సాగరంగా ఉండేది. దీనినే విశ్వంలో శాంతి అని అంటారు. బాబా చెప్తున్నారు, భ్రుకుటి మధ్యలో అకాలమూర్తి ఆత్మ విరాజమానమై ఉంటుంది. దీనినే నక్షత్రమని కూడా అంటారు. ఇప్పుడెంతో విశాల బుద్ధి గలవారిగా అయ్యారు. మీరిప్పుడు ఈశ్వరీయ బుద్ధి గలవారిగా అవుతున్నారు. ఏ గుణాలైతే ఈశ్వరునిలో ఉన్నాయో అవి మీకు వారసత్వంగా లభిస్తాయి. ఎవరికైనా జ్ఞానం అర్థం చేయించేటప్పుడు ఈ విషయాన్ని మర్చిపోకండి. ఏ విషయము ఈశ్వరునిలో ఏ గుణాలున్నాయో అవే మనకి వారసత్వంగా లభిస్తున్నాయి. బాబా చెప్తున్నారు, మనమే బ్రాహ్మణులము, మనమే దేవతలుగా అవుతున్నాము. ఈ బ్రాహ్మణుల నుండి దేవతలుగా అనే పదం తప్పకుండా ఉంచాలి. చిత్రకారులు చిత్రాలను తయారు చేస్తారు. ఈ విష్ణువు, బ్రహ్మ ఇక్కడికి చెందినవారే. కానీ శంకరుని యొక్క మాట అసలు లేనే లేదు. ఈ విష్ణువుని లక్ష్మీనారాయణల రూపంలో అనగా దంపతుల రూపంలో పైన చూపించారు. బ్రహ్మకు ఇది అంతిమ జన్మ. మొట్టమొదట ఇతడు విష్ణువుగా ఉండేవాడు. ఎనభై నాలుగు జన్మల తరువాత ఇతడు బ్రహ్మగా అవుతాడు అని బాబా మనకి అర్థం చేయించారు. ఏ రథంలో అయితే శివబాబా విరాజమానమై ఉన్నారో వారు విజయం పొందుతారని పిల్లలైన మీకు తెలుసు. అనన్య పిల్లలు కూడా విజయం పొందుతారు. బాబా ఒక ఉదాహరణ కూడా ఇచ్చారు. కుమార్కా దాది అంటే ప్రకాష్మణి దాదీజీ కూడా తప్పకుండా విజయం పొందుతారు అని ఒక ఉదాహరణ ఇచ్చారు.
బాబా చెప్తున్నారు, తండ్రి వారసత్వం తీసుకోవటం మీ హక్కు. కొద్దిగానైనా ఈ జ్ఞానాన్ని తెలుసుకుంటే జ్ఞానం వినాశనం అవ్వదు, స్వర్గంలోకైతే తప్పకుండా వచ్చేస్తారు అని బాబా తెలియచేస్తున్నారు. మాయను జయించటం కఠినమేమీ కాదని తండ్రి చెప్తున్నారు. ప్రతి కల్పము మీరు విజయం పొందుతారు. మీరు ఆత్మిక సైనికులు కదా. ఈ వికారాలనే రావణునిపై విజయం కలిగించేందుకే ఇప్పుడు తండ్రి వచ్చారు. బాబా చెప్తున్నారు, సత్యయుగంలో శరీరం వదలటంలో మరియు తీసుకోవటంలో చాలా సంతోషంగా ఉంటారు. ఇది పాఠశాల. ఇక్కడ రాజయోగం నేర్పిస్తున్నారు. ఎవరు నేర్పిస్తున్నారు? అనంతమైన తండ్రి భగవంతుడు నేర్పిస్తున్నారు. కనుక ఎంత సంతోషం ఉండాలి. బాబా చెప్తున్నారు, తండ్రిని ప్రేమగా స్మృతి చేయండి, వారి మాటలు శ్రద్ధగా వినండి. బాబా ఎవరిపైనా దోషముంచరు. డ్రామాయే ఈ విధంగా తయారయ్యింది. మిమ్మల్ని జ్ఞానం ద్వారా దేవతలుగా చేసిన భగవంతుణ్ణే నిందిస్తారు. డ్రామా అలా తయారయ్యింది. ఇది మీ దోషం కూడా కాదని నాకు తెలుసు. ఇది ఆట. ఈ కథను నేను మీకు అర్థం చేయిస్తున్నాను అని బాబా చెప్తున్నారు. ఏవైతే బాబా జ్ఞానరత్నాలను మీకు ఇస్తున్నారో వాటి ద్వారా మీరు కొత్త ప్రపంచానికి అధికారులుగా అవుతారు. పిల్లలు, మీది సైలెన్స్ అనగా మౌనం, శాంతి శక్తి. తండ్రిని స్మృతి చేయడం ద్వారా రోగాలన్నీ సమాప్తమైపోతాయి. ఈ ఎనభై నాలుగు జన్మల చక్రం ఎల్లప్పుడూ తిరుగుతూనే ఉంటుందని మీకు తెలుసు. భగవంతుణ్ణి జపిస్తే సుఖం లభిస్తుందని సిక్కులు కూడా చెప్తారు. అనగా మన్మనాభవ, రెండే రెండు అక్షరాలు. ఎక్కువగా తల కొట్టుకునే అవసరమే లేదు అని బాబా అర్థం చేస్తున్నారు. మన్మనాభవ, మనసు ద్వారా నన్ను స్మృతి చేస్తే మీ మనసులోని కలహక్లేశాలన్నీ తొలగిపోతాయి అని బాబా చెప్తున్నారు. అందుకే చెప్తారు, స్మరిస్తూ స్మరిస్తూ సుఖమును పొందండి.
బాబా చెప్తున్నారు, ఇలాంటి తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ రాత్రి నిదురించాలి. అయినా కూడా బాబా మేం మర్చిపోయామని పిల్లలు అంటారు. బాబా అంటారు, పిల్లలు మాయ క్షణం క్షణము మరిపిస్తూ ఉంటుంది. మాయతో మీరు యుద్ధం చేస్తారు. ఆ తర్వాత అర్ధకల్పం రెండు వేల ఐదు వందల సంవత్సరాలు మీరు మాయపై రాజ్యం చేస్తారు. దీని పేరే సహజ జ్ఞానం, సహజ స్మృతి. కేవలం తండ్రిని స్మృతి చేయండి, ఇందులో కష్టమేముంది? భక్తి మార్గంలో సాక్షాత్కారాల కోసం గొంతు కోసుకునేందుకు కూడా తయారైపోతారు, కత్తుల బావిలో దూకుతారు. ఇక్కడ అటువంటి విషయాలేమీ లేవు. ఎవరైతే నిశ్చయ బుద్ధి గలవారిగా, అనగా బాబాపై, స్వయంపై, డ్రామాపై నిశ్చయ బుద్ధి గలవారిగా ఉంటారో వారి వికర్మలు వినాశనమైపోతాయి అంటున్నారు బాబా. బాబా చెప్తున్నారు, జీవఘాతము ద్వారా వికర్మలు వినాశనం అవ్వవు. అనగా ఆత్మహత్య లేదా జీవహత్య ద్వారా పాపాలు తొలగిపోవు. బాబా వద్దకు వెళ్ళలేరు, పరంధామానికి వెళ్ళలేరు. కేవలం శరీరంలో ఉంటూ బాబాని స్మృతి చేస్తూ లెక్కాచారాలను సమాప్తం చేసుకుంటూ పాపకర్మలను దగ్ధం చేసుకోవడం ద్వారానే బాబా దగ్గరకు వెళ్తారు. ఇప్పుడు కాసేపు బాబాను పరంధామంలో ప్రీతిగా స్మృతి చేద్దాము. తర్వాత ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు సాకార మురళి పాయింట్స్ విందాము.
ఓం శాంతి. ఇప్పుడు మనము ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు సాకార మురళి యొక్క విశేష పాయింట్లను చింతన చేద్దాము. బాబా చెప్తున్నారు, ఆత్మిక తండ్రి కూర్చుని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. సృష్టి అయితే ఒకటే ఉంటుంది, అదే సృష్టి పాతదిగా కొత్తదిగా అవుతుంది. మొదట మీరందరూ క్షీరసాగరంలో ఉండేవారు, దానినే విష్ణుపురి అని అంటారు. అక్కడ ఆవులు కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ఇక్కడైతే అనగా ఈ కలియుగంలో అయితే మానవులు కూడా జబ్బులు పడతాయి, జబ్బులు పడతారు. సత్యుగంలో ఆవులు మొదలైన వాటికి ఎప్పుడూ కూడా జబ్బులు రావు అని బాబా చెప్తున్నారు. ఇది పురుషోత్తమ సంగమ యుగం అని మీకు తెలుసు. తండ్రి వచ్చి ఇప్పుడు అందరినీ తిరిగి పరంధామం తీసుకువెళ్తారు. కొంతమంది పిల్లలు అల్లా అని, కొందరు గాడ్ అని, కొందరు భగవంతుడా అని వేడుకుంటూ ఉంటారు. నాకు చాలా పేర్లు పెట్టేశారు అని బాబా చెప్తున్నారు. మంచి చెడు ఏ పేరు తోచితే ఆ పేరు పెట్టేశారు. ఇప్పుడు బాబా వచ్చారు ఇప్పుడు బాబా వచ్చారని పిల్లలైన మీ అందరికీ తెలుసు. కొంతమంది పిల్లలు అల్లా, కొంతమంది పిల్లలు గాడ్ అని, కొంతమంది పిల్లలు భగవంతుడు అని వేడుకుంటారు. నాకు చాలా పేర్లు పెట్టేశారని బాబా చెప్తారు. మంచి చెడు ఏ పేరు తోచితే ఆ పేరు పెట్టేశారు. ప్రపంచానికి ఈ విషయాలు ఏమీ తెలియవు. ఐదు వేల సంవత్సరాల క్రితం అర్థం చేసుకున్న వారే ఇప్పుడు అర్థం చేసుకుంటారు అని బాబా అంటున్నారు. నేనెవరు, ఎలా ఉన్నాను, పిల్లలైన మీకు ఏమి నేర్పిస్తున్నానో అది కూడా ఏ కోటిలో కొందరు, కొందరిలో మరికొందరు మాత్రమే అర్థం చేసుకుంటారు అని బాబా చెప్తున్నారు. ఇప్పుడు స్వయం నిరాకారుడే ప్రజాపిత బ్రహ్మ ద్వారా ఈ చదువును చదివిస్తున్నారు. బాబాను జ్ఞానేశ్వరుడు అని కూడా అంటారు. అనగా జ్ఞానమునిచ్చే ఈశ్వరుడు. వారే గాడ్ ఫాదర్ కూడా. ఎక్కువగా గ్లాని జరిగినప్పుడు, చాలా పేదవారిగా అయిపోయినప్పుడు, దుఃఖితులుగా అయిపోయినప్పుడు నేను వస్తాను అని బాబా చెప్తున్నారు.
తండ్రి ద్వారా రచించబడుతున్న స్వర్గంలో ఎవ్వరూ కూడా ధనాన్ని ఎప్పుడూ లెక్కించరు. ఎందుకంటే అక్కడ చాలా అపారమైన ధనరాశులు ఉంటాయి అని బాబా చెప్తున్నారు. మనల్ని ఇంటికి తీసుకువెళ్ళేందుకే ఇప్పుడు తండ్రి వచ్చారు. ఎందుకంటే పిల్లలైన మీరందరూ మీ ఇంటిని మర్చిపోయారు. బాబా చెప్తున్నారు, ఆశ్చర్యపడేటట్లుగా నన్ను చూస్తారు, నా పిల్లలుగా అవుతారు, ఇతరులకి కూడా జ్ఞానం వినిపిస్తారు, అయినప్పటికీ మాయ తరిమివేస్తుంది అంటున్నారు. ఓహో మాయా, నీవు ఎంత శక్తిశాలివి అని బాబా కూడా అంటారు. ఎందుకంటే చాలామంది పారిపోయారు, విడాకులిచ్చేవారిగా అవుతారు. తరువాత వారు ఎక్కడికి వెళ్ళి జన్మ తీసుకుంటారు? చాలా కనిష్టమైన జన్మ తీసుకుంటారు. ఎందుకంటే పరీక్షలో పాస్ అవ్వరు కదా. ఈ ఇది మనుష్యుల నుండి దేవతలుగా అయ్యే పరీక్ష. అందరూ నారాయణులుగా అవుతారని తండ్రి అనరు. ఎవరు బాగా పురుషార్థం చేస్తారో వారు పదవి కూడా మంచిది పొందుతారు. ఇతరులని కూడా పరిచయమునిస్తున్న తండ్రి పరిచయమునిస్తున్న మంచి పురుషార్థులుగా తయారు చేయాలి. మనుష్యుల నుండి దేవతలుగా చేసే పురుషార్థమును ఇప్పుడు బాబా మీ ద్వారా చేయిస్తున్నారని మీ అందరికీ తెలుసు. భగవంతుడు వచ్చారు అని ఎవ్వరికీ నేరుగా చెప్పకూడదు, యుక్తిగా తెలియచేయాలి. ఇద్దరు తండ్రుల రహస్యం చెప్పండి. ఒకరు పారలౌకిక అనంతమైన తండ్రి శివబాబా, మరియు మరొకరు మీ శరీరానికి జన్మనిచ్చిన లౌకిక తండ్రి అని చెప్పండి. అప్పుడు వీరు నిజమే చెప్తున్నారని వారు అర్థం చేసుకుంటారు. ఈ విధంగా తండ్రి పరిచయం ఇవ్వాలి అని బాబా చెప్తున్నారు. బాబా అంటున్నారు, నన్నే దుఃఖహర్త సుఖకర్త అని అంటారు. ఎందుకంటే నేను దుఃఖం నుంచి విడిపించి మార్గదర్శకులుగా అయ్యి మళ్ళీ మీ మధురమైన ఇంటికి తీసుకువెళ్తాను. దానిని మధురమైన నిశ్శబ్దముగా ఉన్న ఇల్లు, స్వీట్ సైలెన్స్ హోమ్ అని అంటారు. ఒక్కరిని కూడా వదిలిపెట్టరు, అందరినీ తీసుకువెళ్తారు. కేవలం భగవంతుడా ఈశ్వర అని అన్నందున వారసత్వపు సుగంధం రాదు. మీరు పరంపిత పరమాత్మను స్మృతి చేస్తేనే వారసత్వం లభిస్తుంది. ఈ విషయాలన్నిటినీ కూడా బుద్ధిలో పక్కా చేసుకోండి అని బాబా చెప్తున్నారు. శివబాబా మిమ్మల్ని పారసబుద్ధి అనగా బంగారు బుద్ధి గల వారిగా తయారు చేస్తారు. మీరు కూడా తండ్రి వలె జ్ఞానసాగరులుగా సుఖసాగరులుగా తయారైనప్పుడు మీ జీవితం చాలా ఖచ్చితంగా తయారవుతుంది.
బాబా నుండి అన్ని వారసత్వాలు తీసేసుకుంటారు. తండ్రి వచ్చేదే వారసత్వం ఇచ్చేందుకు కదా. బాబా చెప్తున్నారు, ఈ డ్రామా చాలా ఖచ్చితంగా ఉంది, కొద్దిగా కూడా తేడా ఉండదు. నిమిషం నిమిషము టిక్ టిక్ అని నడుస్తూనే ఉంటుంది. మొత్తం రీలంతా మరలా రిపీట్ అవుతూ ఉంటుంది అని బాబా అంటున్నారు. ఈ పెద్ద రీలు చాలా అద్భుతమైనది, దీనిని ఎవ్వరూ కొలవలేరు అని బాబా చెప్తున్నారు. ఈ డ్రామాలో ఒక్క క్షణం ఉన్న విధం విధంగా మరో క్షణం ఉండదు. ఏమి జరగాలో అదే జరుగుతుంది, కొత్తదేమీ కాదు. అనేకసార్లు క్షణక్షణం ఈ డ్రామా రిపీట్ అవుతూనే ఉంటుంది. బాబా చెప్తున్నారు, అనంతమైన తండ్రికి శివ అని ఒకే పేరు ఉంది. ఈ ఘోర కలియుగంలో పవిత్రంగా ఎలా ఉండగలరని కొందరు అంటారు. కానీ పావనంగా చేసేదెవరో వారికి తెలియదు కదా. ఇక్కడ పిల్లలు చిన్న చిన్న ఇల్లు నిర్మిస్తూ ఉంటారు. సత్యుగంలో అయితే చాలా పెద్ద మహళ్ళు లభిస్తాయి. బాబా అంటున్నారు, ఇక్కడ ధనమంతా మట్టిపాలవుతుందని చెప్తారు. చాలామంది గోతులు తవ్వి అందులో ధనాన్ని మొదలైన వాటిని దాచుకుంటారు. అయినప్పటికీ దొంగల పాలవుతుంది, లేదా అలాగే భూమిలో ఉండిపోతుంది. మళ్ళీ ఎప్పుడే వ్యవసాయం చేసే టైంలో ఆ ధనం కనిపిస్తుంది. ఇప్పుడు వినాశనం అయితే అంతా కూరుకుపోతుంది కదా. సత్యుగంలో మళ్ళీ అక్కడ అన్నీ కొత్తవి లభిస్తాయి. ఇలా రాజుల కోటలు ఎన్నో ఉన్నాయి. అందులో చాలా సామాగ్రి కూరుకుపోయి ఉంది. పెద్ద పెద్ద వజ్రాలు కూడా బయటపడుతూ ఉంటాయి. వాటి ద్వారా వేలాది లక్షలాది సంపాదన జరుగుతుంది. అలా అని స్వర్గంలో మీరు వజ్రాలను ఏమీ తవ్వి తీసుకోరు. అక్కడ ప్రతి వస్తువు ఖజానాలన్నీ కొత్తగా నిండుగా ఉంటాయి. ఇక్కడైతే బీడు భూమి, అక్కడైతే చాలా మంచిగా ప్రతీదీ శుద్ధముగా ఉంటుంది అని బాబా తెలియచేస్తున్నారు. ఇప్పుడు బాబాను శక్తిశాలిగా స్మృతి చేద్దాము. మురళీ చింతన కొనసాగుతుంది.
ఓం శాంతి. ఇప్పుడు మనం ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు సాకార మురళి యొక్క విశేష పాయింట్లను మననం చేద్దాము. బాబా చెప్తున్నారు, పిల్లలు రెండు వైపుల నుండి సంపాదిస్తున్నారు. ఒకవైపు స్మృతి యాత్ర ద్వారా, మరొక వైపు ఎనభై నాలుగు జన్మల చక్ర జ్ఞానమును స్మరణ చేయటము ద్వారా. ఈ రెండు వైపులా సంపాదించే సంపాదనే సంపాదన. దీన్ని డబల్ ఆదాయం అని కూడా అంటారు. మీరు స్మృతి చేసే స్మృతి యాత్ర వలన లభించే ఆదాయం చాలా గొప్పది. దీని ద్వారా ఆయుష్ పెరుగుతుంది, పవిత్రంగా కూడా అవుతారు, అన్ని దుఃఖముల నుండి దూరం అవుతారు. ఇది చాలా గొప్ప సంపాదన కదా అని బాబా అంటున్నారు. ఇక్కడ అపవిత్రత ఉన్నందున ప్రతి ఇంటిలో ఎంతో అశాంతి నెలకొని ఉంది. మీకిప్పుడు మీకిప్పుడు ఈశ్వరీయ మతం లభిస్తుంది. దీని ద్వారా మీరు శ్రేష్టంగా అవుతారు అని బాబా అంటున్నారు. పిల్లలు, మిమ్మల్ని మీరు ఈశ్వరీయ ప్రభుత్వంలో ఉన్నారని భావించండి. మనసులో ఎంతో సంతోషం ఉండాలి అని బాబా అంటున్నారు. మీరిప్పుడు జ్ఞాన సూర్యవంశీయులు, సత్యుగంలో విష్ణువంశీయులుగా పిలువబడతారు అని బాబా చెప్తున్నారు. పిల్లలు, ధైర్యమున్న పిల్లలకే తండ్రి సహాయం లభిస్తుంది. హిమ్మతే బచ్చే మద్దతే బాప్ అని మహిమ ఉంది కదా. కాబట్టి ధైర్యాన్ని తప్పకుండా వహించాలి అని బాబా చెప్తున్నారు. కల్పకృతం ఏ పాత్ర చేశారో వారు ఆ పాత్రను మళ్ళీ తప్పకుండా రిపీట్ చేస్తారు అని బాబా చెప్తున్నారు. ఆత్మలోనే మనసు బుద్ధి ఉన్నాయి. పిల్లలైన మీరు దీనిని బాగా అర్థం చేసుకుని మరలా చింతన చేయాలి. తరువాత ఇతరులకు కూడా అర్థం చేయించాల్సి ఉంటుంది అంటున్నారు బాబా.
మీది కూడా ఒక దుకాణమే. బాబా అంటున్నారు, పెద్ద పెద్ద పట్టణాలలో పెద్ద పెద్ద దుకాణాలు అనగా సెంటర్లు ఉండాలి. చురుకైన పిల్లల వద్ద చాలా జ్ఞాన ఖజానాలు ఉంటాయి. అంత ఖజానా లేకపోతే దానిని ఎవరికి ఇవ్వలేరు కూడా అంటున్నారు బాబా. ఎవరికైనా అర్థం చేయించే విధంగా పిల్లలు బాగా ధారణ చెయ్యాలి. ఇది పెద్ద విషయమేమీ కాదు. తండ్రి ద్వారా వారసత్వం తీసుకోవడం అనేది ఒక్క సెకండ్ విషయమే అని బాబా అంటున్నారు. పరీక్షలలో కొందరికి తక్కువ మార్కులు వస్తే వారికి హార్ట్ అటాక్ కూడా వస్తుంటుంది. ఇక్కడైతే ఇది అనంతమైన విషయం. పురుషార్థం పూర్తిగా చేయకపోతే ఇక తర్వాత నిరుత్సాహపడిపోతారు, శిక్షలు కూడా అనుభవించాల్సి ఉంటుంది. ఆ సమయంలోకి ఏమి చేయగలరు? ఏమీ చేయలేరు. బాబా అంటున్నారు, ఈ విధంగా ఉండకూడదు, పూర్తిగా పురుషార్థం చెయ్యాలి అని తండ్రి తెలియచేస్తున్నారు. ఎందుకంటే తండ్రి తండ్రియే కాదు, టీచరు, గురువు కూడా అయ్యారు. అనంతమైన తండ్రి పావనంగా అవ్వండి అని ఆజ్ఞాపిస్తున్నారు. మహాశత్రువైన కామముపై విజయమును పొందితే జగజ్జీతులుగా అవుతారు అని బాబా చెప్తున్నారు. పిల్లలు ఇప్పుడు జగజ్జీతులు అంటే విష్ణువంశీయులుగా అవ్వండి. ఇది ఈ విషయాన్నే బాబా పదే పదే అర్థం చేయిస్తున్నారు. పిల్లలు ఎప్పుడైనా జ్ఞానం పాయింట్లు రాసేటప్పుడు ఎవ్వరూ తప్పు పట్టలేని విధంగా చాలా జాగ్రత్తగా వ్రాయవలసి ఉంటుంది. ఈ జ్ఞానంలోని ఒక్కొక్క మహావాక్యం రత్నం వంటిది, వజ్రం వంటిది అని మీకు తెలుసు. పిల్లలు ఇతరులకు అర్థం చేయించేందుకు వారిలో చాలా పరిశుద్ధత, రిఫైన్నెస్ ఉండాలి. ఏ అక్షరమైనా తప్పుగా ఉంటే వెంటనే సరిచేసి అర్థం చేయించాలి. బాబా అంటున్నారు, అన్నిటికంటే పెద్ద పొరపాటు తండ్రిని మర్చిపోవటం. అందుకే నన్నొక్కరినే స్మృతి చెయ్యండి అని తండ్రి ఆదేశంనిస్తున్నారు. స్మృతి చేయటం మీ పనే, నేనేమీ స్మృతి చేయను, నేనేమైనా పతితున్నా అని బాబా అంటున్నారు. మీరే పతితులుగా అయ్యారు కాబట్టి మీరే పావనంగా అవ్వడానికి తండ్రిని స్మృతి చేయాలి. ఈ చెవులు బంగారు పాత్ర వలె ఉండాలి. ఎంతగా స్మృతి చేస్తారో అంత బాగా ధారణ అవుతుంది. స్మృతి ద్వారా శక్తి లభిస్తుంది అని బాబా చెప్తున్నారు. ప్రపంచ వినాశనం కొరకు కేవలం అటామిక్ బాంబులు ఉన్నాయి, మరేమీ ఉండవు. వినాశనం కొరకు సైన్యం అంటే ఏదీ అవసరం ఉండదు, కెప్టెన్ల అవసరం కూడా ఉండదు. ఈ రోజుల్లో కూర్చునే బాంబుల్ని వదిలితే పూర్తి వినాశనమయ్యే విధంగా తయారు చేస్తున్నారు. బాబా అంటున్నారు, మీరు ఇక్కడ కూర్చునే రాజ్యంను తీసుకుంటున్నారు, వారందరూ అక్కడ కూర్చుని వినాశనం చేయిస్తారు. మీ జ్ఞానయోగాలు వారి మృత్యువునిచ్చే సామాన్లు సమానమైపోతాయి. ఇది కూడా ఒక ఆటయే అంటున్నారు బాబా.
పిల్లలు, ఇక వ్యర్థ విషయాలను మీరు వినకండి. తండ్రి ఏమి చెప్తున్నారో అదే వినండి. అందుకే చెడు వినకు చెడు చూడకు అనే చిత్రాన్ని కూడా బాబా తయారు చేయించారు. కావున వాటితో పోల్చుకో పోల్చుకోండి. మీరు ఇప్పుడు ఎవరి సైన్యం? శివబాబా సైన్యం. బాబా అంటున్నారు, ఎవరైనా మిమ్మల్ని శాస్త్రాలను మీరు అంగీకరిస్తారని అడిగితే, ఓహో శాస్త్రాలను ఒప్పుకోని వారు ఎవరు ఉంటారో, అందరికంటే మేమే ఎక్కువగా ఒప్పుకుంటాం, మేము చదివినంతగా ఎవరూ చదవలేదు, అర్ధకల్పం వరకు మేము చదివామని చెప్పండి. ఇప్పుడు భక్తి ద్వారా జ్ఞానం లభిస్తుంది, సద్గతి లభిస్తుంది అని చెప్పండి అంటున్నారు బాబా. పెద్ద పెద్ద నగరాల్లో, ముఖ్యమైన పట్టణాల్లో చుట్టుముట్టి సర్వీస్ చేస్తే అక్కడ నుండి మంచి శబ్దం వెలువడుతుంది. గొప్ప వ్యక్తులు ఇలా శబ్దం వ్యాపించుకుంటే రారు. జోరుగా గౌరవ్ చేస్తే చాలామంది వస్తారు. తండ్రి ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక్క నిమిషం యోగం చేద్దాము. ఓం శాంతి.
ప్రేమ సాగరుడు శివబాబా మధురామృతము ఈ ప్రేమ. ఆత్మలెందరో సమ్ముఖముగా ప్రేమామృతము గ్రోలిరి. ప్రేమ సాగరుడు శివబాబా మధురామృతము ఈ ప్రేమ. ఆత్మలెందరో సమ్ముఖముగా ప్రేమామృతము గ్రోలిరి. గీత బైబిల్ వేద ఖురాన్లలో మహిమాయోగ్యుడు శివ పరమాత్మ, మహిమాయోగ్యుడు శివ పరమాత్మ. బ్రహ్మా బాబా తనువు ద్వారా అవతరించి శివ బాబా, బ్రహ్మా బాబా తనువు ద్వారా అవతరించి శివ బాబా. బ్రహ్మలోక నివాసి బాబా.